ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. అయితే శివపరమాత్మ యొక్క దివ్య అనుగ్రహం కలిగిన తర్వాత విష్ణు యొక్క సాక్షాత్కారం జరిగింది కదా బ్రహ్మబాబాకి. అసలు ఆ సాక్షాత్కారం ఎందుకు జరిగింది అనేది తెలుసుకోవాలనుకున్నారు కదా బ్రహ్మబాబా. అయితే ఇప్పుడు భగవంతుడు ప్రపంచ వినాశనం దీని గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందామా మహావాక్యాలు. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజుల తర్వాత దాదా వ్యాపార నిమిత్తం వారణాసి వెళ్ళారు. అక్కడ దాదా తన మిత్రునితో గడిపారు. తన స్నేహితును బంగ్లాలలో దాదా నడుస్తూ ఉండగా సాధారణంగా తాను ధ్యానం చేసుకునే స్థానం వారికి గుర్తుకు వచ్చిందనమాట. స్నేహితుని ఇంట్లోని తోటలో దాదా కూర్చొని అక్కడి చల్లటి గాలిని ఆస్వాదించసాగారు. పచ్చని చెట్ల మధ్య కూర్చున్న వీరు మళ్ళీ ప్రపంచక విషయాల నుండి దూరంగా వెళ్ళిపోసాగారు. భగవంతుని చింతనలో నిమగ్నమై ఉన్నారు దాదా. తమను తాము ఎంతో తేలికగా అనుభవం చేస్తూ దేహస్మృతి నుండి దూరంగా వెళ్ళిపోయారు. తనకు పూర్వం జరిగిన అనుభవాలు కేవలం ఆకస్మిక ఘటాలు కావని, ఈ అనుభవాలు తనని మునపటి జీవితాన్ని కొనసాగించినవని దాదాకు అర్థమయ్యింది. అంటే ముందు ఎలాగైతే జీవితాన్ని గడిపానో అలా గడిపే కాదు, ఇంకా అద్భుతం ఉంది నా జీవితంలో అని దాదాకు అర్థమయ్యిందనమాట, మారబోతుంది అని. నిజానికి ఒక బీజం అతనిలో నాటడం జరిగింది. అది నెమ్మది నెమ్మదిగా నిరంతరం వృద్ధి చెందుతూ ఉంది. తనకు జరుగుతున్న వరుస అనుభవాలతో పరిపూర్ణ జ్ఞానాన్ని, పరమాత్మ గురించిన యథార్థ జ్ఞానంను అందుకోవడానికి దాదా తన సూక్ష్మ బుద్ధితో సంసిద్ధులై ఉన్నారు. దాదా ఈ ప్రదేశంలోనే మరికొంత సమయాన్ని గడిపారు. భగవంతుని చింతనలో గడిపిన ప్రతిసారి దాదాకు ఏవో కొత్త అనుభూతులు, దివ్య సాక్షాత్కారాలు జరిగేవి. భగవంతుని చింతనలో గడిపినప్పుడు దాదాకి ఏవో కొత్త అనుభూతులు, దివ్య సాక్షాత్కారాలు జరిగేవన్నమాట.
జ్ఞానసాగరంలో బంధింపబడి ఉన్న దాదా మరింత లోతులోకి ప్రయాణం కొనసాగించారు. ఈ సమయంలోనే దాదా తన ఇంటికి అత్యద్భుతమైన ఉత్తరాలు రాసేవారు. ఊహించినవి, అద్భుతమైనవి వారి జీవితంలో సంభవిస్తున్నాయని ఆ ఉత్తరాల ద్వారా స్పష్టంగా నిరూపణ అయ్యేది. వారికి ఏమైనా పిచ్చి పడుతుందా? అది సంభవమేనా? వారికి నిజంగానే భగవంతుని ద్వారా సాక్షాత్కారాలు జరుగుతున్నాయా అని బీకే బిజేంద్ర గారు ఈ సమయం గురించి ఇలా రాస్తున్నారు. ఒక ఉత్తరంలో దాదా ఇలా రాశారు, ఖజానా ఎంతో ఉంది, ఖజానా ఎంతో ఉంది, దానిని నేను పొందడానికి ప్రయత్నిస్తున్నాను అని. దాని తర్వాత ఉత్తరంలో ఇలా రాశారు, తాళం చెవి దొరికింది, ఖజానాను పొందాను, ఖజానాను పొందాను అని. ఈ విధంగా దాదా మాకు 5 ఉత్తరాలు రాశారు. ఆ రోజుల్లో దాదా పొందిన దివ్య అనుభూతులను దాదా రాసిన ఉత్తరాల ద్వారా మేము అర్థం చేసుకోగలిగాము. చివరి ఉత్తరంలో దాదా ఇలా రాశారు, పొందవలసినదంతా పొందాను, పొందడానికి ఇంక ఏమీ మిగిలి లేదు అని. ఎందుకు? పరమాత్మ బీజరూపుడు కదా, అతను పొందామంటే సర్వను పొందేసినట్లే కదా. అందుకే దాదాకు అనుభవం జరిగి ఈ ఉత్తరాలన్నీ రాశారు. చివరికి ఆ రోజు వచ్చింది. తనకు కలిగి సాక్షాత్కారం గురించిన గందరగోళాన్ని పటాపంచలు చేసే 2 దివ్య సాక్షాత్కారాలు జరిగాయి. ఒకటి జ్యోతిర్లింగ స్వరూపుడైన శివ పరమాత్మ, రెండవది కలియుగ ప్రపంచ మహావినాశ దృశ్యం. శివ పరమాత్మని సాక్షాత్కారంతో దాదాకు తమ నిజ అస్తిత్వం అర్థమయ్యింది. పరమాత్మ జ్యోతిస్వరూపుడు అని, భగవంతుడి యొక్క యథార్థ యొక్క రూపం జ్యోతిస్వరూపుడని అర్థమయ్యింది. అతని పిల్లలు అతని రూపంనే కలిగి ఉంటారు కనుక నిజానికి మనం అందరం కేవలం ఒక చిన్న బిందు రూపంలో మెరిసే నక్షత్రము. కేవలం పిల్లలమైన మనం మాత్రం ఈ సాకార ప్రపంచంలో పాత్రను అభినయించడానికి దేహంలో అనే వస్త్రాలను ధరిస్తాము. శివ పరమాత్మ మాత్రం తన నిజ రూపంలోనే ఉంటారు. పునర్జన్మల చక్రంలో పడిపోయి మనం మన నిజ రూపాలను మర్చిపోయాము. నేను ఒక ఆత్మని అని మర్చిపోయాము జన్మలు తీసుకుంటూ. శివ పరమాత్మకి ప్రపంచ ఆట మొత్తం తెలుసు.
వారు మనల్ని గమనిస్తూనే ఉన్నారు. జన్మ జన్మకు ఆత్మలు దిగజారిపోయాయి. శక్తి నశించి ఒకరి పట్ల ఒకరు వికారులుగా ప్రవర్తిస్తున్నారు. అప్పుడు అంతానికి ముందే భగవంతుడు తన పిల్లలను తిరిగి ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి వస్తారు. కానీ ఈ ప్రపంచానికి ఏ విధమైన అంతం రాబోతుందో, ఏ విధమైన ఆరంభం కలగబోతుందో అనేది మళ్ళీ నెక్స్ట్ తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం శాంతి.